హాయ్ అండి అందరికీ. మిరియాల రసం ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ మిరియాల రసం మనకు జలుబు చేసినప్పుడు కానీ, జ్వరం వచ్చి నోరంతా చేదుగా అయిపోయినప్పుడు కానీ ఈ రసాన్ని చేసుకుని తింటే చాలా బాగుంటుంది, నోటికి రుచి దొరుకుతుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఎలా చేసుకోవాలంటే ముందుగా చింతపండును శుభ్రంగా కడిగి నానపెట్టుకోవాలి. నేనైతే చిన్న నిమ్మపండు అంతా చింతపండును తీసుకొని శుభ్రంగా కడిగి నానపెట్టుకున్నాను. తర్వాత ఒక స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్రను వేసుకొని దంచుకోవాలి. దంచుకోలేని వాళ్ళు మిక్సీ గిన్నెలోకైనా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక 10 వెల్లుల్లిపాయలను వేసుకొని దంచుకోవాలి. కచ్చాపచ్చగా వేసుకొని దంచుకుంటే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు ఇలా దంచితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా దంచుకుంటే సరిపోతుంది. దీన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టొమాటోని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత మనము నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది మెత్తగా పిసుక్కొని అందులోంచి పిప్పి తీసుకొని బయటకు పడేయాలి. ఇలా బాగా పిసుక్కోవాలి. ఇలా పిప్పినంతా పక్కకు తీసుకొని పడేసుకోవాలి. తర్వాత స్టవ్ను వెలిగించుకొని రసం పెట్టుకోవడం కోసం గిన్నెని పెట్టుకోవాలి. అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న జీలకర్ర అవి ఉన్నాయి కదా, మిరియాలు, వెల్లుల్లి అది కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అవి కూడా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఆ టమాటా ముక్కలు బాగా మగ్గిపోతాయి మెత్తగా. ఒక 5 నిమిషాల తర్వాత బాగా మగ్గిపోతాయి ఇలా. ఆ తర్వాత గరిటెతోనే ఇలా మ్యాష్ చేసుకుంటే మెత్తగా మెరిగిపోతాయి. తర్వాత మనము చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. అందులోకి మనకు కావలసినన్ని నీళ్లు వేసుకోవాలి. తర్వాత కావలసినంత ఉప్పును కూడా వేసుకొని కలబెట్టుకొని మూత పెట్టుకోవాలి.
బాగా ఉడికించుకోవాలి రసాన్ని. తర్వాత మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఈ రసం ఉడుకుతున్నప్పుడే మంచి వాసన అయితే వస్తుంది. అంతే అండి, ఎంతో రుచికరమైన రసం ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.